ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. దానవులకు అమృతం పంచినట్లయితే పాముకు పాలు పోసినట్లవుతుంది అని జగన్మోహిని అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు దానవులను తన సౌందర్యంతో మదోన్మత్తులను గావించి అమృతాన్ని దేవతలకు వితరణ చేసే సమయంలో రాహువు మోహిని యొక్క మర్మం తెలిసి దేవతల వరుసలో సూర్యచంద్రుల మధ్యలో కూర్చుంటాడు. అది తెలిసి శ్రీహరి తన సుదర్శన చక్రంతో అతని శిరస్సును ఖండిస్తాడు. స్వామి యొక్క సుదర్శన చక్ర స్పర్శ మహిమ వల్ల బ్రహ్మదేవుని అనుగ్రహంతో రాహువు గ్రహమండలంలో ఒక గ్రహంగా స్థానం సంపాదించాడు. దేవతాగణం పట్ల సహజమైన వైరభావంతో రాహువు సూర్యుని వైపు కానీ చంద్రుని వైపు కానీ పరిగెడుతూనే ఉంటాడు. అవే సూర్యచంద్ర గ్రహణాలు. ఇక శ్రీహరి మోహిని రూపు ధరించాడని విన్న మహేశ్వరుడు ఆ మోహిని అవతారం తనకు దర్శించే భాగ్యం ప్రసాదించమని శ్రీహరిని కోరుకుంటాడు. నేను కాముకులైన దైత్యులను ఏమార్చడానికి మాత్రమే ఆ అవతారం ధరించాను. నీ కోరిక ప్రకారం నీకు చూపిస్తాను, కానీ అది కామాన్ని ఉత్పన్నం చేస్తుంది అని చెప్పి ఆ జగన్మోహిని అవతార దర్శనం ఇస్తాడు శ్రీహరి. ఆ అవతారంలో జగన్మోహిని చూపే అంగాంగ హోయలు మహాదేవుని మోహింపచేస్తుంది. ఇక ఆయన కామంతో సిగ్గును కూడా వదిలి ఆ లతాంగి వెనుకపడి ఆమెను తన వక్షస్థలానికి అదుముకున్నాడు. ఆ కామప్రకోపం వల్ల శివవీర్యం ఎక్కడెక్కడ పడిందో అక్కడ వెండి, పాదరసం, బంగారు గనులు ఏర్పడ్డాయి. అప్పుడు శివుడు చైతన్యం పొంది తనను తాను చైతన్యహీనుడిగా గుర్తించుకుంటాడు. కామబాధ నుంచి బయటపడతాడు. శ్రీహరి నిజస్వరూపం దాల్చి నవ్వుతూ, చూశారా నా స్త్రీ స్వరూపం, అది మిమ్మల్నే చెల్లింపచేసింది, కానీ మీరు ఆత్మనిష్ఠులయ్యారు. ఇలా మీరు తప్ప ఎవరున్నారు అని సత్కరించి తన నిజస్థానానికి వెళ్ళిపోయాడు. ఆ మోహిని రూపంలో ఉన్న శ్రీహరిని చూసి నేనే ఆయన మాయకు లోబడిపోయి ముగ్ధుడనయ్యాను అంటే ఎవరైనా ఆయన మాయకు అధీనులై వశీభూతులవుతారు కదా అంటాడు పార్వతీదేవితో శివుడు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు శ్రీహరి యొక్క జగన్మోహిని రూపం చూసి శివుడు ఎలా మోహించబడ్డాడో చెప్పాడని నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం 13వ అధ్యాయం, వైవస్వతాది మన్వంతర వర్ణన. భాగవత కథని ముందుకు తీసుకుని వెళ్తూ శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, ఏడవ వర్తమాన మనువు శ్రాద్ధదేవుడనే వివస్వానుడు సూర్యుడి కొడుకై పుట్టాడు. ఇప్పుడు ఈయన పుత్రాదికుల వర్ణన చేస్తాను. ఇక్ష్వాకుడు మొదలగు 10 మంది పుత్రులను వైవస్వత మనువు ఎవరు వివస్వానుడు కన్నాడు. మరియు ఆదిత్యుడు, వసువు, రుద్రుడు, విశ్వదేవుడు, మరుద్గణాలు, అశ్విని కుమారులు ఈ మనువుకి దేవతలు. ఇంద్రుడనే ఆయన పురంధరుడు. కశ్యపుడి ఇంటిలో అదితి వలన భగవంతుడు జన్మించాడు. ఆయన ఆదిత్యులలో చిన్నవాడు, వామనుడు అనే పేరు పొందాడు. ఇక రాబోయే 7 మన్వంతరాలు వర్ణిస్తాను. వివస్వతుడికి ఇద్దరు భార్యలు. వీరిద్దరూ విశ్వకర్మ పుత్రికలు. వారి పేర్లు సంజ్ఞ మరియు ఛాయ. సంజ్ఞకు యముడు, యమి, శ్రాద్ధదేవుడు జన్మించారు. ఛాయకు సావర్ణుడు అనే కొడుకు, తపతి అనే కూతురు పుట్టారు. ఈ తపతి సంవరణుడు అనే రాజును వివాహం ఆడింది. మళ్ళీ ఆ ఛాయకు మూడవ శనేశ్వరుడు అనే పుత్రుడు కలిగాడు. అలాగే బడవ అనే సూర్యుని పత్నికి అశ్విని కుమారులు కలిగారు. ఆ సూర్యుడి పుత్రుడైన సావర్ణుడు 8వ మనువు అవుతాడు. ఈయనకి నిర్మోకుడు మరియు విరజస్కుడు మొదలైన 10 మంది పుత్రులు జన్మిస్తారు. ఈ మన్వంతరంలో సుతప, విరజ, అమృతప్రభ అనే వారు దేవతలు.
విరోచనుడి కొడుకు బలి ఈ మన్వంతరంలో ఇంద్రుడవుతాడు. ఈ బలిచక్రవర్తి 3 అడుగులు దానం అడిగిన విష్ణుమూర్తికి మొత్తం భూమిని సమర్పించి తనకు వచ్చిన పదవిని కూడా వదిలిపెట్టి పరమసిద్ధిని పొందుతాడు. గాలవుడు, దీప్తిమానుడు, పరశురాముడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శృంగి ఋషి మరియు నా తండ్రి వేదవ్యాసుడు సప్తఋషులు అవుతారు. వీరందరూ ఇప్పుడు వారి వారి ఆశ్రమాల్లో ఉన్నారు. ఈ మన్వంతరంలో సరస్వతి గర్భంలో భగవంతుడు జన్మిస్తాడు. ఆయన ఇంద్ర పదవిని పురంధరుడి వద్ద నుంచి లాగుకొని బలిచక్రవర్తికి ఇస్తాడు. ఆ తరువాత వరుణుడి పుత్రుడు దక్షసావర్ణుడు 9వ మన్వంతరం ప్రారంభిస్తాడు. భూతకేతుడు, దీప్తికేతుడు మొదలైన వారు ఆయనకు 10 మంది పుత్రులు. పారుడు, మరీచి గర్భాధిక దేవతలు అవుతారు. అద్భుతుడు అనేవాడు ఇంద్రుడవుతాడు. చ్యుతి మొదలగు వారు ఋషులవుతారు. ఆయుష్మానుడికి ఆయన భార్య అయిన అంబుధార అనే స్త్రీ యందు వృషభదేవుడు అనే పేరుతో భగవంతుడు జన్మిస్తాడు. ఆయన వృద్ధిపరిచిన త్రిలోకాల అద్భుతాలను ఇంద్రుడు అనుభవిస్తాడు. 8వ మన్వంతరం తర్వాత అపశ్లోకుడి కొడుకు బ్రహ్మసావర్ణుడు 10వ మనువుగా ప్రసిద్ధి చెందుతాడు. భూరిషేణుడు మొదలగు వారు ఈయనకి పుత్రులుగా జన్మిస్తారు. హవిష్వానుడు మొదలగు వారు ఋషులవుతారు. సవాసనుడు ఇంకా విరుద్ధాధికుడు దేవతలుగా ఉంటారు. శంభుడు ఇంద్రుడిగా వ్యవహరిస్తాడు. విశ్వక్సేన భగవానుడు విశ్వస్రష్టల గృహంలో విషూచి అని పేరుతో జన్మించి శంభుడితో స్నేహం చేస్తాడు. ఆ పైన ధర్మసావర్ణుడు 11వ మనువుగా వ్యవహారం సాగిస్తాడు. ఆయనకి సత్యుడు మరియు ధర్మాధికుడు మొదలుగా గల 10 మంది కొడుకులు జన్మిస్తారు. విహంగుడు, కామగముడు నిర్వాణ రుచి దేవతలుగాను, వైభృతి ఇంద్రుడుగాను, అరుణాదికులు ఋషులుగాను తమ తమ పనులను నిర్వహిస్తారు. ఈ మన్వంతరంలో భగవానుడు ఆర్యకుడి భార్య వైధృత గర్భంలో ధర్మహేతుడుగా అవతారం దాలుస్తాడు. ఆయన త్రిలోకాలను పాలిస్తాడు.
ఆ మొదట రుద్రసావర్ణి 12వ మనువు అవుతాడు. ఈయనకు దేవవానుడు, ఉపదేవుడు, దేవశ్రేష్ఠుడు మొదలైనటువంటి 10 మంది పుత్రులు కలుగుతారు. ఋతధాముడు ఇంద్రుడిగాను, హరితుడు మొదలగు వారు దేవతలుగాను, తపోమూర్తి, తపస్వి, అగ్నిధుడు మొదలైన వారు సప్తఋషులు అవుతారు. సత్యసహుడు మరియు సూనృత అనే దంపతులకు సుధాముడుగా భగవంతుడు అవతారం ధరించి రుద్రసావర్ణ మనువు చేత పరిపాలన చేయిస్తాడు. ఆ తరువాత దేవసావర్ణుడు 13వ మనువుగా ఉంటాడు. చిత్రసేనుడు, విచిత్రుడు మొదలైన 10 మంది ఈయనకు పుత్రులుగా జన్మిస్తారు. సుకర్ముడు మరియు సుత్రాముడు మొదలైన వారు దేవతలుగాను, దివశ్రుతి ఇంద్రుడుగాను, అలాగే నిర్మోకుడు, సత్యదర్శుడు మొదలైన వారు సప్తఋషులుగాను వ్యవహరిస్తారు. దేవహృతుడికి విహృతి అనే భార్య యందు భగవంతుడు యోగీశ్వరుడు అనే పేరుతో అవతారం ధరిస్తాడు. 14వ మనువుగా ఇంద్రసావర్ణి వస్తాడు. ఆయనకి ఉరువు, గంభీర, బుద్ధి మొదలైన 10 మంది పుత్రులు ఉదయిస్తారు. పవిత్రుడు, చక్షుషుడు దేవతలుగాను, శుచి ఇంద్రుడుగాను, అలాగే అగ్ని, బాహుశుచి, శుద్ధి, మాయాస్వుడు మొదలైన వారు సప్తఋషులుగాను ఉంటారు. సత్రాయణుడి భార్య విత యందు బృహద్భానుడు భగవంతుడిగా అవతరించి అన్ని క్రియలను విస్తరింపచేస్తాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా భూత, వర్తమాన మరియు భవిష్యత్ కాలంలో జరిగే 14 మన్వంతరాలను నీకు వర్ణించి చెప్పాను. 1000 మహాయుగాలలో కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు ఈ 14 మన్వంతరాలు గడిస్తే అప్పుడు ఒక కల్పం అవుతుంది. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 13వ అధ్యాయం. అష్టమ స్కంధంలోని 14వ అధ్యాయం కూడా ఇప్పుడు విందాం. ఓ శుకదేవ, ఈ మన్వంతరాలలో మనువు మొదలైన వారు ఏ ఏ కర్మలు చేస్తారో వివరంగా చెప్పండి అని పరీక్షిత్తు అడిగాడు. అప్పుడు శ్రీ శుకదేవుడు ఇలా చెప్తున్నాడు. మనువు, ఆయన పుత్రులు, ఋషులు, ఇంద్రుడు, దేవతలు అందరూ భగవంతుడి అధీనంలో ఉంటారు.
భగవంతుడి అవతారాల రక్షణతో మనువులు ఈ ప్రపంచాన్ని నడిపిస్తారు. 4 యుగాలు పూర్తయ్యాక అందరిలో వేదాల ప్రభావం నశించిపోయినప్పుడు ఋషులు తమ తమ తపోబలంతో వాటిని మళ్ళీ సృష్టిస్తారు. దీనివల్ల సనాతన ధర్మం మళ్ళీ వృద్ధి చెందుతుంది. భగవంతుడి ఆజ్ఞతో ఈ మనువులు తమ తమ కాలాల్లో 4 కాళ్ల మీద నడిచే ధర్మాన్ని కాపాడతారు. భగవంతుడి వలన ఇవ్వబడిన ఈ 3 లోకాల సంపత్తిని ఇంద్రుడు అనుభవిస్తాడు. యథేచ్ఛగా వర్షం కురిపిస్తాడు. ప్రతి యుగంలో భగవంతుడు సనకాది సిద్ధుల రూపం ధరించి జ్ఞానోపదేశం చేస్తాడు. యాజ్ఞవల్క్యాది ఋషుల రూపాలు ధరించి సృష్టిని కల్పిస్తాడు. రాజుల రూపం ధరించి బందిపోట్లను నిర్మూలిస్తాడు. వేరువేరుగా శాఖాది కాల రూపాలు ధరించి అందరినీ సంహరిస్తాడు. కానీ ఆయన దర్శనం ఇవ్వడు. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 14వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని 15వ అధ్యాయం బలిచక్రవర్తి స్వర్గాన్ని జయించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.